శ్రీ మందలపాయ శ్రీదేవి భూదేవి సమేత తిరుమలనాథ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబానికి ఉండడానికి దేవుణ్ణి కోరుకున్నట్లు గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలు మండల పరిధిలోని తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించింది. గత 4 రోజులుగా ఆలయంలో విశిష్ట పూజలు నిర్వహిస్తుండగా ఈ రోజు గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆలయ కమిటీ ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర స్థాయి ఎద్దుల బండలాగుడు పోటీలను ప్రారంభించారు. అనంతరం కొండపై వెలిసిన తిరుమలనాథ స్వామిని దర్శించుకున్నారు. ఆలయ పూజారి వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు అశోక్ రెడ్డి మాట్లాడుతూ తిరుమలనాథ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆయన వెంట సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్తుముల సంజీవారెడ్డి, పోనేని వెంకటేశ్వర యాదవ్, తిరుమల రెడ్డి, గోడ ఓబుల్ రెడ్డి, ఇతర యువ నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ వారు, ప్రజలు పాల్గొన్నారు.
తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చి తిరుమలనాథ స్వామి దర్శించుకోవడం జరిగింది. ఈ ప్రాంత ప్రజల యొక్క ఎంతో భక్తి ప్రపత్తులతో ఆ దేవుణ్ణి విశ్వాసం ఆయన మీద ఉంచడం కానివ్వండి, ఆయన పట్ల అపారమైన జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆలయ కమిటీ సభ్యులు చక్కటి ఏర్పాట్లు ఈ దేవుని యొక్క కార్యక్రమాలు క్రింద సంస్కృతి కార్యక్రమాలు కానివ్వండి, ఎడ్ల పందాలు కానివ్వండి, దాదాపు 3 రోజులు ఈ యొక్క తిరునాళ్ళ పండుగ జరుగుతూ ఉంది. నేను కూడా ఇప్పుడే కింద ఏదైతే సాంప్రదాయమైనటువంటి బద్ధంగా ఎద్దుల పందాన్ని కూడా ఈరోజు ప్రారంభించాను. ఇక్కడ దేవుడిని కూడా దర్శించుకున్నాను. దాదాపు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నాను. ఆ దేవుడి మీద ఉన్నటువంటి విశ్వాసం అనేది అచలమైనటువంటి విశ్వాసం నాతో పాటు ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ఏది ఏమైనా కూడా తిరుమలనాథ స్వామి యొక్క దయతో, ఆయన యొక్క చల్లని కటాక్షాలతో ఈ ప్రాంతము మంచి వర్షాలు పడి రైతాంగానికి సమృద్ధిగా పంటలు పండాలని, వ్యాపారస్తులే కాదు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.